నెల్లూరు సిద్ధమా? బాబు పేరు చెబితే ఏ పేదకు కూడా గుర్తుండే ఒక్కటంటే ఒక్క స్కీము లేదు, ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచి లేదు. కాబట్టి కాబట్టే తాను మీ బిడ్డ మీ జగన్లా లంచాలు వివక్ష లేకుండా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు నేరుగా బటన్ నొక్కి ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ చేసినట్టుగా డీబీటీ తాను కూడా చేశాను అని చెప్పలేకపోతా ఉన్నాడు. మీ బిడ్డ గతంలో ఎప్పుడూ చూడనట్టుగా జరగనట్టుగా ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేల ప్రభుత్వ ఉద్యోగాలు మీ బిడ్డ ఇస్తే ఆ మాదిరిగా నేను ఇచ్చాను అని చెప్పి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు చెప్పలేకపోతా ఉన్నాడు. గతంలో ఎప్పుడూ చూడని విధంగా మీ బిడ్డ ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో వాగ్దానాలు మీ బిడ్డ అమలు చేస్తే తాను మీ బిడ్డలా అమలు చేశాను అని చెప్పలేకపోతా ఉన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు. ఇవన్నీ చెప్పలేక చివరికి చంద్రబాబు నాయుడు ఏమంటా ఉన్నాడు అనంటే, జగన్ పాలనలో అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని ప్రచారం చేస్తా ఉన్నాడు, విష ప్రచారం.
నేను అడుగుతా ఉన్నా, ఆ అబద్ధాల చంద్రబాబుకు, ఆ విషం చిమ్మే ఆయన తోక పత్రికలకు, ఆ టీవీలకు కళ్ళు తెరిపించేలా మన నెల్లూరు నుంచే సమాధానం చెబుదామా? అభివృద్ధి అంటే ఏమిటి, అభివృద్ధి ఎవరు చేశారు అని సిద్ధమేనా? మీ బిడ్డ ప్రభుత్వం చరిత్రలో ఎప్పుడూ కూడా చూడని విధంగా కొత్తగా మరో పదిహేడు మెడికల్ కాలేజీలు కడతా ఉంది. మరి ఇది కాదా అభివృద్ధి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నాడు, నువ్వెప్పుడైనా ఇలాంటివి కనీసం ఆలోచన అయినా చేశావా చంద్రబాబు అని మీ బిడ్డ అడుగుతా ఉన్నాడు. మీ బిడ్డ ప్రభుత్వం చరిత్రలో కూడా ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు మీ బిడ్డ ప్రభుత్వం కొత్తగా మరో నాలుగు సీపోర్ట్లు కడతా ఉంది, కొత్తగా మరో పది ఫిషింగ్ హార్బర్లు కడతా ఉంది, కొత్తగా మరో ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు కడతా ఉంది. కళ్ళెదుటే కనిపిస్తా ఉన్నాయి ఈ కట్టడాలన్నీ కూడా. ఇదే నెల్లూరు జిల్లాలోనే రామాయపట్నం పోర్టు దాదాపుగా పూర్తి అయిపోవస్తా ఉంది. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇదంతా కళ్ళెదుటే కనిపిస్తా ఉన్న అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును, ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా, నువ్వెప్పుడైనా ఇలాంటి ఆలోచన చేశావా ఓ చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. ఇవన్నీ ఒకవైపున చెబుతూ మీ అందరికీ కూడా ఖలీల్ని పరిచయం చేస్తా ఉన్నాను. మన పార్టీ తరపున ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నాడు నా తమ్ముడు, మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఖలీల్పై ఉంచవలసిందిగా సవినయంగా మీ బిడ్డ ప్రార్థిస్తా ఉన్నాడు. ఈ రూరల్ నుంచి ప్రభాకరన్ కూడా పరిచయం చేస్తా ఉన్నాను. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు. ప్రభాకర్ అన్న కూడా మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా సాయనను పరిచయం చేస్తా ఉన్నాను.
మంచివాడు, సౌమ్యుడు. నేను సాయన్న గురించి ఎప్పుడూ చెప్తా ఉంటా, సాయన్నకు మంచి మనసుంది అని. ఇలాంటి ఆయన మీకు ఎంపీగా దగ్గర అవుతే ఖచ్చితంగా మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అన్న కూడా మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, స్నేహితుడికి మీ బిడ్డ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు.